హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇదేంటంటే వైజాగ్లో food festival పెట్టాడండి. 5, 6, 7 తారీఖుల్లోని 7వ తారీఖుతో ఈరోజుతో ఎండ్ అండి. చూసిన వాళ్ళు ఈరోజు సాయంత్రం వెళ్ళి చూసి రండి. చాలా బాగుంది ఫుడ్. అన్ని రకాల 47 హోటల్స్, 47 స్టాల్స్ పెట్టారండి. చాలా బాగుంది. మేము వెళ్ళాము నిన్న, చాలా బాగుంది. అందుకే ఈ వీడియో తీశాను. ఫుడ్ కూడా చాలా బాగుంది. కొన్ని స్టాల్స్లో ఫుడ్ కొన్ని బాగున్నాయి, కొన్ని మనకి నచ్చవు. కొన్ని హోటల్స్ నచ్చుతాయి, కొన్ని హోటల్స్ నచ్చవు కదా, అదనమాట. ఇప్పుడు చూడండి, కొంచెం జనాలు కొంచెం ఉన్నారు, తర్వాత వచ్చారండి. ఇంకా తీర్థమే, ఇంకా తీర్థంలో జనాలు ఉన్నారంటే అంతమంది జనాలు ఉన్నారు అసలు. రాత్రి 9ంటికి మేము వెళ్ళిపోయేటప్పుడు కూడా జనాలు ఉన్నారండి, అంతమంది. చూసారా, ఇగో మనకు తెలుసున్న హోటల్స్ కొన్ని ఉన్నాయి, మన ఇంటి చుట్టుపక్కల మనం వెళ్ళి ఉంటాం కదా, ఆ హోటల్స్ ఉన్నాయి. కొన్ని మనకి తెలియని హోటల్స్ ఉన్నాయన్నమాట. విజయనగరం హోటల్ ఒకటి ఉందండి, SVN అని హోటల్ ఉంటుంది కదా విజయనగరంలో, అదొకటి వచ్చింది, అదొకటి పెట్టారు ఇక్కడ. మిగతావన్నీ మన రాయలసీమ, దసపల్లా, అదిగో Daspalla hotel, Daspalla executive hotel, ఇలా అన్ని రకాలు చాలా. గ్రీన్ పార్క్ మీకు అన్నీ పెడతా చూడండి, ఉన్నాయి స్టాల్స్, అన్ని రకాల స్టాల్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. చాలా బాగున్నాయి. ఫుడ్ కూడా చాలా బాగుందండి, రీజనబుల్. మసాలా దోశ 100 రూపాయలు, ఇదే చోలే కుల్చా ఒకటి, గుజరాతీ చోలే కుల్చా ఒకటి, అది కూడా 100 రూపీసే. కొన్ని మేము తిన్నవి నాకు గుర్తున్నవి నేను చెప్తున్నాను. అవన్నీ చాలా. ఈ స్టాల్స్లో అయితే, బెజవాడ వాళ్ళ స్టాల్స్లో అయితే కొన్ని వస్తువులు కొన్నాను. ఆ వస్తువులు కూడా తినడానికి బాగున్నాయి అన్నమాట. ఇంటికి తెచ్చుకోవచ్చు, మనం తెచ్చేసుకుని పార్సల్ కూడా కట్టించుకోవచ్చు అనమాట. అవి కూడా ఉన్నాయి అక్కడ. చాలా బాగుందండి. మీరు ఈసారి పెట్టితే తప్పకుండా వెళ్ళండి. ఈ వెళ్ళలేకపోయిన వాళ్ళు, వెళ్ళే వాళ్ళు ఈరోజే వెళ్ళండి, లాస్ట్ డే ఈరోజు. అందుకే ఇది తొందరగా ఎడిట్ చేసి తొందరగా పెట్టేస్తున్నాను అనమాట. చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. చాలామంది జనాలు ఇంకా ఇన్స్టాలో అయితే రోజు ఇస్తున్నారు. అగో చెప్పాను కదా ఈ SVN వాళ్ళని, వాళ్ళు కూడా వచ్చారండి అక్కడ. విజయనగరం నుంచి ఒక స్టాల్ చూశాను, మిగతా ఏరియాలు చూడలేదు. అదే ఇది అరకు వాళ్ళదనమాట, అదొకటి ఉంది అక్కడ. అరకు కాఫీ ఒకటి ఉంది. ఇది లైన్ చూడండి, ఇంకా ఒక అది హైదరాబాదీ చాయ్ ఉంటుంది కదా, అది దానికి ఇది ఉందండి లైన్, ఇంకా చాలా లైన్. ఆ బటర్ బన్ కూడా దొరకలేదండి, అంత లైన్ ఉంది ఇక్కడ. ఆ లైన్లో నుంచుని మనం తీసుకోవాలన్నమాట ఓపికగాను. ఆ 2 రోజులు అంతేట, ముందు రోజు అంతే, ఇది అంతే. ఈ స్టాల్ కూడా చూపిస్తాను చూడండి, గుర్తులేదు పేరు నాకు, మర్చిపోయాను.
బన్ కోసం అడిగాను నేను, ఈ బన్ కూడా లేదండి. టీలు మాత్రం అమ్ముతున్నారు. లైన్ అగో ఇక్కడి నుంచి స్టార్టింగ్ అయ్యి ఆ కొస దాకా, ఇందాక చూపించాను మీకు, అక్కడ దాకా ఉందన్నమాట. అంతమంది జనాలు ఉన్నారనమాట. అదండి సంగతి. ఇగో ఇక్కడేమో కొన్ని స్టాల్స్ పెట్టారు. ఈ వ్యాన్ మీద కూడా ఒక ఇదనమాట. వ్యాన్తో కూడా కొంతమంది వచ్చి అక్కడ వ్యాన్లు కూడా అక్కడ పెట్టారు. చాలా బాగుందండి. ఈసారి మీరు ఇది ఈ రోజు కనుక వెళ్ళలేదు అనుకున్న వాళ్ళు మళ్ళీ పెడితే తప్పకుండా వెళ్ళండి. అంత బాగుందన్నమాట. మనం రీజనబుల్ రేట్లతోటి వేడి వేడిగా అక్కడికక్కడే సీటింగు అన్నీ వేశారు అక్కడ చక్కగాను. బీచ్ ఒడ్డున కొంత పెట్టారు. అలాగా మనం తినచ్చు అనమాట. ఇక్కడ ఈ దీంట్లో మాత్రం చోలే కుల్చా తిన్నాము మేము, చాలా బాగుంది, మాకు నచ్చింది. స్టాల్ నెంబర్ 1 అనమాట. ఇది స్టార్టింగ్ ఉంటుంది అసలు. ఇది బాగుందండి. వేడి వేడి ఇస్తున్నారు. ఒకటి పన్నీర్ టిక్కా ఒకటి ఉంది, కానీ ఇది చల్లబడిపోయింది కొంచెం, అందుకు బాగోలేదు. ఇగో పన్నీర్ కుల్చా, మసాలా దోశ ఒకటి, పన్నీర్ కుల్చా ఒకటి సూపర్గా ఉందంటుంది. చూసారా మా కాసరి. ఇలాగ చాలా బాగున్నాయండి నేను. వాళ్ళేమో పిల్లలకి కేక్ అనమాట. ఇది మసాలా దోశ, ఇది కూడా బాగుంది, చాలా బాగున్నాయి. మేఘాలయ మసాలా దోశ అది చాలా బాగుంది. అది కూడా అంతే 100. అన్నీ రీజనబుల్ రేట్లు. అక్కడికి వెళ్ళి తింటే కొంచెం ఎక్కువ ఉంటాయి కదా, ఇక్కడ మాత్రం తక్కువే ఉన్నాయి. ఇక మా వాళ్ళందరూ కూర్చుని శుభ్రంగా ఎంజాయ్ చేసాం అనమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఇలా ఫుడ్ ఫెస్టివల్కి? లేకపోతే ఈసారి పెట్టినప్పుడు తప్పకుండా వెళ్ళండి. ఈరోజు మిస్ అయిన వాళ్ళు మాత్రమే, ఈరోజు మిస్ అవ్వకుండా వెళ్తే తప్పకుండా వెళ్ళండి, ఓకేనా? అదనమాట సంగతి. మీకు నచ్చిందా ఈ వీడియో? ఈ వీడియో కనుక నచ్చితే మీరు ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ ఇవ్వండి. ఇగో ఆ కొసదాకా వెళ్ళామండి. ఆ కొసదాకా కూడా ఉంటే పూతరేకులు అన్నీ కూడా అమ్ముతున్నారు. ఆత్రేయపురం పూతరేకులు కూడా అమ్మారు. ఒక వ్యాన్తో ఒక స్టాల్ పెట్టారు. అక్కడ అన్నీ ఫలోడాలు అవి అనుకుంటా అవి పెట్టారు. ఇక్కడ వెజ్ కాదు, అన్నీ నాన్ వెజ్జే. నాన్ వెజ్ వాళ్ళకైతే పండగేనండి. చాలా తక్కువలో మొత్తం నాన్ వెజ్ మొత్తం ఎన్ని కావాలంటే అన్నీ తినచ్చు. మేము వెజిటేరియన్స్ కాబట్టి నాన్ వెజ్ వాళ్ళకి వెళ్ళం కాబట్టి బతికిపోయారు అనమాట వాళ్ళు. ఓకేనా? ఇదిగో చూడండి, ఈ పూతరేకలు లైవ్లో కట్టి ఇచ్చేస్తున్నారు. ఒక పూతరేకను 25 రూపాయలు పెట్టి అమ్మేస్తున్నారు అంతే శుభ్రంగా. అంత పెద్ద టేస్ట్ లేదండి ఇది, తిన్నాం కానీ అంత పెద్ద టేస్ట్ లేదు, అందుకే పెద్ద కొనలేదు. ఒక పూతరేకు 25 రూపాయలు పెట్టి తినేసి వచ్చేసాం అనమాట. అలా కూడా టేస్ట్ చూసి మనం కొనుక్కోవచ్చు. అలా కొనుక్కుని ఒకటి కొనుక్కుని టేస్ట్ చూసి మరీ చేయొచ్చు. ఇక మాకు నచ్చలేదు, అదే ఫీలింగ్తో ఉన్నాం అనమాట. పెద్ద బాగాలేదని చెప్పుకుంటున్నాము. ఇది బాగుందండి హల్వా, బెల్లంతో ఉంది, పంచదారతో ఉంది, మాడుగుల హల్వా చాలా బాగుంది ఇది కూడా.
అదొకటి తిన్నాం. లాస్ట్లో మా లాస్ట్కి ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. తినేసి ఇంకా కాసేపట్లో ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా last French fries, ice cream కూడా పిల్లలు తిన్నారు. ఈ ఐస్ క్రీము అది సంగతి అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి తప్పకుండాను. అంత జనాల్లోనూ చూడండి ఇప్పుడు ఎంతమంది జనాలు వచ్చారో. ఇంకా చీకటి పడుతున్న కొద్దీ ఇంకా ఎక్కువైపోయారండి జనాలు. మేము వెళ్ళే టైంకి తక్కువ ఉన్నారు కొంచెం. మేము ఇంకా తర్వాత తర్వాత స్టాల్స్ అన్నీ నిండిపోయాయి. అది చాలా జనాలు అదే ఉన్నారు. ఇక్కడ చూసారా, అక్కడ పడవలు పెట్టి బీచ్ ఒడ్డున పడవలు అవి పెట్టి పడవలకి డెకరేషన్ పెట్టి అక్కడ ఫుడ్ తినడానికి దానికి డెకరేషన్ అది చేశారనమాట. ముందు రోజు భరత్ గారు ఇక్కడే కూర్చుని ఫుడ్ అది చేశారు. ముందు రోజు కొంచెం తొడతొక్కడైందంట, అంటే కరెంట్ అది కొంచెం పోయింది అది ఇది అన్నారు. కానీ మేము వెళ్ళిన సెకండ్ డే ఆ రోజు మాత్రం ఏ తొడతొక్కడలేదు, నీట్గా తిన్నాము. అన్ని స్టాల్స్లో తెచ్చుకున్నాము, మాకు నచ్చిన స్టాల్స్లో తిన్నాము. ఫుడ్ మళ్ళీ తినేసి మళ్ళీ మేము నీట్గా బయటకు వచ్చేసాము అన్నమాట. బాగుందండి మా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఏదో మా కామెడీ ఏదో మాట్లాడింది, దానికి నేను నవ్వుతున్నాను అనమాట. తిన్నాం ఫుడ్ అంతా తినేసి కాసేపు మాట్లాడుకుని ఎవరిళ్ళకి వాళ్ళు మళ్ళీ బయలుదేరిపోయాం అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటివి చూసారా మన వైజాగ్లో? మేమైతే ఇదే ఫస్ట్, అంటే మా వాళ్ళందరితో కలిపి వెళ్ళడం. మా పిల్లలు మేము ఒకసారి వెళ్ళాం. ఫస్ట్ మేము వైజాగ్ వచ్చిన కొత్తలో పెట్టారు, చాలా బాగుంది. చూసారు జనాలు ఎంతమంది ఇక్కడ అదనండి. మరి చూసారా, అప్పుడు వస్తున్నప్పుడు మేము వస్తున్నప్పుడు కూడా లోపలికి వెళ్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో. నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ.